Hi, hello, welcome to my channel Minifamilystories. So ఈరోజు నేను ఈ వ్లాగ్లో నా కంప్లీట్ పట్టు శారీ కలెక్షన్ చూపిస్తున్నాను. ఓన్లీ ఫోరే చూపిస్తున్నాను, మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుంది కదా. If you like this video నేను మళ్ళీ పార్ట్ 2 చేస్తాను. అండ్ ఈ శారీ వచ్చేసి నేను నా కజిన్ వెడ్డింగ్ కోసమని తీసుకున్నాను. ఈ శారీ పింక్ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ శారీలో మనకి 2 షేడ్స్ ఉంటాయి, గోల్డ్, సిల్వర్ are copper కూడా కనపడుతుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనికి పింక్ కలర్ ఇచ్చారు. లోపలంతా ఇది చూసారా, silver, green and gold all colours కనబడుతుంది. అండ్ పైన వచ్చేసి నార్మల్ చిన్న బార్డర్ ఇచ్చారు. అండ్ కింద సైడ్ వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. అండ్ టాజల్స్ మమ్మీ ఇలా నార్మల్గానే చేయించింది, బేబీ కుచ్ అంటారు కదా, సో అలాంటివి చేసింది. అండ్ మనకి పైట చెంగు మొత్తం ఇలా గోల్డ్ కలర్లోనే వస్తుంది. నైట్ టైమ్స్ వేసుకుంటే చాలా షైనింగ్గా ఉంటుంది ఈ శారీ. ఈ ఫ్లవర్స్, ఈ డీటెయిలింగ్ అంతా చాలా బాగుంది కదా. యాక్చువల్లీ నేను ఇది I think చిక్పేట్లో తీసుకున్నాను. దీని ప్రైస్ నాకు 19,500, 20,000 అలా పడింది. సుదర్శన్ సిల్క్స్ ఉంది కదా చిక్పేట్లో, సో అక్కడ తీసుకున్నాను. శారీ సాఫ్ట్గానే ఉంటుంది కానీ ఏమంటారు, కొంచెం వెయిట్ ఎక్కువ, ఒక్కరే డ్రైప్ చేసుకోవాలంటే చాలా కష్టము. అండ్ ఈ బ్లౌజ్ నేను సపరేట్గా రా సిల్క్ తీసుకున్నాను. యాక్చువల్లీ ఇందులో బ్లౌజ్ వచ్చింది, అది నేను మా పాపకి పట్టులంగా కుట్టిపించేశాను. అండ్ ఈ బ్లౌజ్ ఇన్స్పిరేషన్ వచ్చేసి అప్పుడు వా వైష్ణవి అనే యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, సో తన ఎంగేజ్మెంట్కి తను వేసుకుంది, నాకు అది చాలా నచ్చింది. యాక్చువల్లీ తన బ్లౌజ్ స్లీవ్స్ వచ్చేసి నెట్ పైన వర్క్ చేస్తారు, కానీ నెట్ పైన చేస్తే ఎలా ఉంటుందో అని చెప్పేసి నేను నార్మల్గానే చేయించుకున్నాను. ఈ బ్లౌజ్ నేను వైజాగ్లో మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర మగ్గం వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, సో అక్కడ చేయించుకున్నాను. నాకు ఇక్కడ బెంగళూరులో అడిగితే అరౌండ్ 10,000 అలా చెప్పారు ఈ బ్లౌజ్కి. అండ్ కంప్లీట్ 100% అలానే వస్తుందని కూడా మేము చెప్పలేము అన్నారు. సో వైజాగ్లో అక్కడ కనుక్కుంటే వాళ్ళు I think 5,000కే చేశారు. మటీరియల్ అది వైజాగ్లో అప్పుడు మా తమ్ముడు ఉన్నాడు, సో తనకి పిక్స్ పెడితే తను తెచ్చి ఇచ్చారనమాట. అండ్ ఇది వచ్చేసి సెకండ్ శారీ. ఇది నా ఫేవరెట్. ఇది కూడా నేను మా చెల్లి పెళ్ళికి తీసుకున్నాను. లక్ష బుట్టాస్ అంట ఈ శారీ పేరు. ఇది complete red colour border. And ఈ శారీ కలర్ వచ్చేసి ఎలా చెప్తారు, నేవీ బ్లూ కూడా కాదు, రాయల్ బ్లూ కాదు, సమ్వాట్ మనకి పర్పులిష్ బ్లూ అలాంటి కలర్, కొంచెం అండ్ ఈ శారీ మన స్కిన్ టోన్కి ఎంత బాగా కాంప్లిమెంట్ చేస్తుందంటే మనం ఎలా రెడీ అయినా సరే గ్రాండ్ శారీ కాబట్టి మనము చాలా బాగా కనబడతాము. అండ్ పైన వచ్చేసి ఇలా ఉప్పాడ పట్టు అంటారు కదా, ఇది ఉప్పాడ పట్టు శారీ. ఫస్ట్ చూపించిన శారీ వచ్చేసి 3D digital print ఏదో చెప్తారు, డిజిటల్ టిష్యూ సంథింగ్, నాకు పేరు సరిగా గుర్తులేదు. ఇది మా సిస్టర్ వెడ్డింగ్ కోసం అని వేసుకున్నాను. తనది కూడా సుదర్శన్ సిల్క్స్లోనే తీసుకున్నాము. అండ్ ఇది దీని ప్రైస్ ఎంత పడిందంటే 6800 అలా పడింది అనుకుంటాను. అండ్ I think wash చేసిన, I mean use చేసిన ప్రతిసారి దీన్ని డ్రై క్లీన్కి ఇవ్వాలి, అదే ప్రాబ్లము, మనం వాష్ చేయలేము ఇంట్లో. అండ్ ఈ శారీకి కూడా నేను రా సిల్క్ తీసుకొని ఇలా చేయించుకున్నాను, షార్ట్ స్లీవ్స్ పెట్టించి. ఈ శారీ బ్లౌజ్ నేను ఇక్కడ బెంగళూరులోనే చేయించుకున్నాను. ఇది I think 3500 అలా అయింది. ఇలా చిన్న చిన్న బుట్టాస్ వస్తాయి. అండ్ శారీలో మనకి బ్లూ కలర్ ఉంది కదా, సో ఆ బ్లూ కలర్ వేయించాను. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి నెక్ హైలైట్, ఇలా నెట్ పెట్టించుకొని నెట్ పైన కూడా మళ్ళీ బుట్టాస్ వచ్చాయి. బాగుంది కదా. నేను I think ఇది ప్రింట్రెస్ట్ ఉంటుంది కదా, పింట్రెస్ట్లో చూసి చేయించుకున్నాను ఈ బ్లౌజ్. దీనికి ఆల్రెడీ ఒక బ్లౌజ్ వచ్చింది, ఆ బార్డర్ నాకు చాలా నచ్చింది, వేస్ట్ చేయాలి అనిపించలేదు. సో శారీలో వచ్చిన బ్లౌజ్ని కూడా స్టిచ్ చేయించుకున్నాను. నేను ఈ శారీ 2 టైమ్స్ వేసుకున్నాను. అండ్ 2 టైమ్స్ కూడా ఈ బ్లౌజే వేసుకున్నాను. అది మగ్గం వర్క్ బ్లౌజ్ ఇంకా అసలు వేసుకునే లేదు. నేను యాక్చువల్లీ ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు మమ్మీ ఇంట్లోనే వాష్ చేసింది బ్లౌజ్. సెకండ్ టైం వేసుకున్నప్పుడు ఇలా డ్రై క్లీన్కి ఇచ్చాను. ఆ బీడ్స్ కలర్ అంతా పోయి అంత బాగా కనబడట్లేదు. ఇప్పుడు మళ్ళీ బీడ్స్ చేంజ్ చేయించాలి. ఇది నా wedding blouse, I mean sari. అప్పుడు ఎందుకో రెడ్ పిచ్చి, రెడ్ కావాలి అని చెప్పి తీసుకున్నాను. ఈ శారీ కూడా చాలా బరువు ఉంటుంది. ఇది కంప్లీట్ సింగిల్ కలర్ శారీ, మనకు గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. సేమ్ బార్డర్ పైన అండ్ కింద వస్తుంది. నార్మల్ ఇప్పుడు మనకు వచ్చే శారీస్కి పైన చిన్న బార్డర్ అండ్ కింద వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది కదా. ఇందులో బ్లౌజ్ ఎలా వచ్చిందంటే సెల్ఫ్ కలరే వచ్చేసింది. బట్ ప్రాబ్లం ఏంటంటే ఇది నా వెడ్డింగ్ టైంది, ఆల్మోస్ట్ 10 years అయిపోయింది. సో డెలివరీ తర్వాత వెయిట్ గెయిన్ అవుతాం కదా, ఆ బ్లౌజ్ నాకు ఇప్పుడు ఫిట్ అవ్వట్లేదు. సో నేనేం చేశానంటే మళ్ళీ టాజిల్స్ చూడండి, అసలు ఇది 10 years back, ఇది నా చాయిసే కాదు, బొటిక్ వాళ్ళే ఏదో చేశారు. ఇది ఆ బ్లౌజ్. యాక్చువల్లీ బొటిక్ వాళ్ళని అప్రిషియేట్ చేయాలి. 7500 తీసుకున్నారు ఈ blouse and one more blouse రెండింటికి. చాలా చాలా బాగా చేశారు. స్టోన్స్ ఫేడ్ అవ్వటం కానీ అసలు ఏ ప్రాబ్లము లేదు ఇప్పటి వరకు. బ్లౌజ్ ఒక్కటే మెజర్మెంట్స్ చేంజ్ అయిపోయి ఫిట్ అవ్వట్లేదు, అదొక్కటే ప్రాబ్లము. సో ఈ బ్లౌజ్ కూడా నేను గుర్తుగా అలానే ఉంచుకున్నాను. అండ్ నేను వచ్చేసి దీనికి వేరే బ్లౌజ్, రెడ్ కలర్ శారీ కదా, సో బాటిల్ గ్రీన్ కలర్ తీసుకున్నాను ఇంకొక బ్లౌజ్ పీస్.
ఇదే ఆ బ్లౌజ్. ఇది కూడా నేను పింట్రెస్ట్లోనే చూసుకున్నాను ఈ డిజైన్. షార్ట్ స్లీవ్సే పెట్టించుకున్నాను దీనికి కూడా. I think ఇది కూడా నాకు 3500 అలా పడింది బ్లౌజ్. జర్దోజీ వర్క్ అంటారు కదా, జర్దోజీకి సెంటర్లో థ్రెడ్ వర్క్ అలా వేసి చేశారు. చాలా గ్రాండ్గా ఉంటుంది నైట్ టైమ్స్లో వేసుకున్నప్పుడు. నచ్చిందా మీకు? అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. కింద కూడా వర్క్ ఇచ్చారు మనకి, ఫుల్ డీప్ నెక్. అండ్ ఇంకొక శారీ ఉంది, ఇది కూడా నా వెడ్డింగ్ టైమ్ శారీయే. ఇది మనకి పీకాక్ గ్రీన్ వస్తుంది. పింక్ కలర్కి పీకాక్ గ్రీన్, చాలా మంచి కలర్. యాక్చువల్లీ వెడ్డింగ్ టైంలో వేసుకున్నాను, ఇంకా తర్వాత ఎన్నిసార్లు వేసుకుందామన్నా ఎందుకో అస్సలు కుదరట్లేదు ఈ శారీ. అండ్ మనకి బార్డర్ పైన బార్డర్ అండ్ కింద రెండు సేమే వస్తుంది. బయట వచ్చేసి ఇలా పింక్ కలర్ వస్తుంది అండ్ లోపల శారీ అంతా నార్మల్ పీకాక్ గ్రీనే ఉంది. అండ్ ఈ శారీ డువెల్ షేడ్లో కనబడుతుంది మనకి. పీకాక్ గ్రీన్ పైన మళ్ళీ రెడ్ కలర్ లాగా, సారీ పీకాక్ గ్రీన్ పైన మళ్ళీ గోల్డ్ ఉన్నట్టు అలా కనబడుతుంది. అది నా వెడ్డింగ్ టైంలో పిక్. బ్లౌజ్ చూడండి ఎంత మంచిగా కనబడుతుంది కదా, బట్ ఇప్పుడు ఫిట్ అవ్వట్లేదు. అండ్ దీనికి కూడా సేమ్ బొటిక్ వాళ్ళే ఇలా టాజిల్స్ చేశారు. ఆ బ్లౌజ్ ఆ శారీకి అండ్ ఈ శారీకి వాళ్ళే చేశారు. అండ్ దీనికి కూడా బ్లౌజ్, ఈ బ్లౌజ్ అండ్ ఆ రెడ్ కలర్ దానికి కలిపి 7500 తీసుకున్నారు. I think it is totally worth. Material చాలా మంచి క్వాలిటీ యూస్ చేశారు. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ ఇది చూడండి ఎంత బాగుందో. 10 years అయిపోయింది. సో ఇంకేం చేస్తాం, ఇది ఫిట్ అవ్వట్లేదు కదా. సో నేను మళ్ళీ వేరే పింక్ కలర్ తీసుకున్నాను. అండ్ వేరే కలర్స్ ఏమీ యాడ్ చేయకుండా నార్మల్గా ఓన్లీ గోల్డ్తోనే చేయించుకుందాము అని చెప్పి చేశాను. లైక్ వేరే శారీస్కి కూడా సరిపోవాలి కదా మనకి. అండ్ ఆ బ్లౌజ్ ఎన్నిసార్లు వేసుకున్నానో అసలు. ఇదే ఆ బ్లౌజ్. హ్యాండ్స్ ఫుల్ బుటాస్ వచ్చాయి అండ్ కింద కట్ వర్క్ ఉంది. నాకు మెయిన్లీ కట్ వర్క్ బ్లౌజెస్ అంటే చాలా బాగా నచ్చుతాయి. అండ్ వేరే కలర్ ఏది యూజ్ చేయలేదు కాబట్టి మనం చాలా చాలా శారీస్కే మ్యాచ్ చేసుకోవచ్చు. నేను ఆల్మోస్ట్ మమ్మీ శారీస్ ఏది తీసుకున్నా కూడా ఈ బ్లౌజే వేసుకొని మ్యాచ్ చేసుకుంటుంటాను. అండ్ ఇది కొంచెం గ్రాండ్గా ఉంటుంది కాబట్టి నేను దీంతో పాటు ఇంకోటి కూడా చేయించుకున్నాను కొంచెం షార్ట్ స్లీవ్స్తో. అది కూడా చాలా బాగుంటుంది. ఇది నార్మల్ ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అలాంటి వాటికి వేసుకుంటూ ఉంటాను. ఇది గ్రాండ్గా ఉంది కదా, నార్మల్ వెడ్డింగ్స్కి అలా వేసుకుంటాను. అండ్ ఇదే అది ఆల్మోస్ట్ డిజైన్ సిమిలరే. ఇది కూడా కట్ వర్కే ఇచ్చాను. I think ఇది నాకు 3000 పడింది అనుకుంటా ఈ బ్లౌజ్. ఆ బ్లౌజ్ దీనికంటే ముందు చూపించాను కదా, అది 3800 అలా తీసుకున్నారు. ఇది కూడా same neck. If you like this video, subscribe.